అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. Telangana రాజకీయాల్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్కు లేఖలు రాయడం, బీఆర్ఎస్ పార్టీ నాయకులను టార్గెట్ చేసి సంచలన వ్యాఖ్యలు చేయడం చూస్తుంటే ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వస్తారనే చర్చ జోరుగా సాగింది. ఈ క్రమంలోనే కల్వకుంట్ల కవిత జూన్ రెండవ తేదీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం వేళ కొత్త పార్టీకి శ్రీకారం చుట్టడం ఖాయమేనని వార్తలు కూడా వచ్చాయి. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిలలాగే ఇక్కడ కల్వకుంట్ల కవిత కూడా అదే బాటలో పయనిస్తారని అందరూ అనుకున్నారు. అయితే వీటన్నిటిపై కవిత స్పందించారు. ఈ ఊహాగానాల్లో ఎటువంటి నిజం లేదని స్పష్టం చేశారు. అయితే పార్టీలో ఉండాలా వద్దా అనే దానిపై ఇండైరెక్ట్గా చెప్పేందుకు తాను కేసీఆర్ను ఎప్పుడు కలిసేదని, ఓకే దానికి ఎలాంటి డెడ్లైన్ లేదని కవిత తెలిపారు. తాను కొత్త పార్టీ పెట్టాల్సిన అవసరం లేదని, ఉన్న పార్టీని కేసీఆర్ కాపాడుకుంటే చాలని సూచించారు. దీంతో కవిత కేసీఆర్ను కలిస్తే తన పదవి గురించి మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. మరి దానిపై కేటీఆర్ ఎలా స్పందిస్తాడో చూడాలి.